ఏంటంటే దేవుని ఆత్మవరాలు, పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మవరాలు ఇచ్చేవాడు అన్నమాట. చాలా మంది ఈ మధ్యకాలంలో ఏమంటారు, దేవుడు వరాలు ఆగిపోయినాయి, దేవుడు వరాలంట ఆగిపోయినాయి. వాళ్ళని ఇంగ్లీష్లో ఎట్లుంటారు అంటే సెసేషనిస్ట్ అంటారు. అంటే the gifts of the Holy Spirit has stopped. దేవుని ఆత్మల వరాలు ఆగిపోయినాయి. ఎందుకు ఆగిపోయినాయంటే ఇప్పుడు అపోస్తులు లేరు, బైబిల్లో ఎక్కడ అది రాసి లేదు. ఆత్మవరాలు చదవండి.
అయినను అందరి ప్రయోజనం కొరకు ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుతున్నది. ఏలయనగా ఒకనికి ఆత్మ మూలంగా బుద్ధివాక్యమును,
ఒక ఆత్మ మూలంగా బుద్ధి వాక్యము, ఒక్కొక్కరికి ఒక్కొక్క వరము,
మరి ఒకనికి ఆ ఆత్మను అనుసరించిన జ్ఞానవాక్యమును,
జ్ఞానవాక్యమును కొంతమందికి,
మరి ఒకనికి ఆ ఆత్మ వలన విశ్వాసమును, మరి ఒకనికి ఆ ఒక్క ఆత్మ వలన స్వస్థపరచు వరములను,
కొంతమందికి విశ్వాసమును, స్వస్థపరిచిన వాళ్ళను ఆ ఆ వరం కూడా ఆత్మనే ఇస్తుందంట.
మరి ఒకనికి అద్భుత కార్యములు చేసే మరి ఒకనికి ప్రవచన వరమును, మరి ఒకనికి ఆత్మను వివేచనయు, మరి ఒకనికి నానావిధ భాషలను, మరి ఒకనికి భాషల అర్థము చెప్పు శక్తియు అనుగ్రహింపబడి ఉన్నది.
అద్భుత కార్యం చేసేది కూడా
అయినను వీటన్నిటినీ ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతి వానికి ప్రత్యేకంగా పంచి కార్యసిద్ధి కలిగజేస్తున్నాడు.
ఆత్మ, ఒకే ఒక ఆత్మ అనేక వరాలు ఇస్తుందన్నమాట. ఇప్పుడు ఇంకోటి చూద్దాం, ఇది చదవండి.
కొరింథీ పన్నెండవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి చూసినట్లయితే, మరియు దేవుడు సంఘములో మొదట కొందరిని అపోస్తలులుగాను, పిమ్మట కొందరిని ప్రవక్తలుగాను,
మొదట ఎక్కడ నిర్మించాడంట అది? మొదట ఎక్కడ? సంఘములో.
సంఘంలో
ఇది గుర్తుపెట్టుకోండి, సంఘములో అంటే మొదట
కొందరిని అపోస్తలులుగాను, పిమ్మట కొందరిని ప్రవక్తలుగాను,
కొందరిని
పిమ్మట కొందరిని బోధకులుగాను, అటు పిమ్మట కొందరిని అద్భుతములు చేయువారుగాను,
కొందరి బోధకులు, కొందరిని అద్భుతం చేసే వాళ్ళగా వాడుకుంటారు,
తరువాత కొందరిని స్వస్థపరచు కృపావరములు గలవారిగాను,
కొందరిని స్వస్థపరిచే కృపావరాలు కూడా కొందరి కొందరు కొందరు అని రాశారు.
కొందరిని ఉపకారములు చేయువారిని గాను, కొందరిని ప్రభుత్వములు చేయువారిని గాను, కొందరిని నానా భాషలు మాట్లాడేవారిని గాను నియమించారు. అందరూ అపోస్తులా, అందరూ ప్రవక్తలా, అందరూ బోధకులా, అందరూ అద్భుతములు చేయువారా, అందరూ స్వస్థపరచు కృపావరములు గలవారా, అందరూ భాషలతో మాట్లాడుతున్నారా, అందరూ ఆ భాషల అర్థం చెబుతున్నారా?
అందరు అపోస్తుల్లా, అందరు ప్రవక్తల్లా, అందరు బోధకులా. ఇక్కడ అర్థమైన విషయం ఏంది? దేవుడు అంట వీళ్ళందరినీ కూడా ఎన్నుకున్నాడు. ఎక్కడ ఎన్నుకున్నాడంట? సంఘములో. వెరీ గుడ్, చాలా ఎవరు చెప్పారు? సంఘం అని చెప్పారు. సంఘములో అంటే సంఘము నేడు దాకుందా? సంఘము నేడు దాకుందా లేదా? ఇప్పుడు సంఘం ఉందా లేదా? మనం సంఘమే. సంఘములో అంటే అంటే నేడు దాకా సంఘం ఉంది కాబట్టి నేడు దాకా ఈ వరాలు ఉన్నాయి.
ప్రవచ ప్రవచించిన వరము ఉంది, స్వస్థత వరము ఉంది. సంఘం ఉంది కాబట్టి ఉంది కదా, సంఘానికి కదా ఇచ్చింది ఆయన, అంతేనా? ఇంకా స్వస్థత వరాలు, భాషలు మాట్లాడే వరాలు అది కూడా ఉంది, అది ఆగిపోలేదు. ఎక్కడ రాసలేదు బైబిల్లో. ఎవరో ఫారెన్ లో స్టార్ట్ చేసి ఆగిపోయింది. జోకులు చేసుకుంటా కొంతమంది, చాలా మంది తప్పుగా వాడారు, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అది ఇంక వాళ్ళు తప్పుగా చెప్పారని చెప్పేసి ఇది లేదు అని చెప్పడానికి మనకు అధికారం లేదు. అది దేవుని వాక్యము, నీ వాక్యం కాదు, నీ స్కూల్ నోట్బుక్స్ కాదు అది ఇష్టం వచ్చినట్టు రాసుకోనికి. దేవుని వాక్యం అది, అవునా? ఇంకో మాట గ్రహించాలి ఏంటంటే, కొందరికంట, కొందరికి ప్రవచనాలు, కొందరికి భాషలు, కొందరికి స్వస్థత, కొందరికి కొందరి కొందరికి, అందరికీ కాదు, అందరికి ఒకటే ఉండదు. కానీ పౌలు అంటారు అన్నిటికీ అన్నిటి కోరుకోండి, అన్నిటి కోసం ప్రార్థన చేయండి అంటాడు. కరెక్టే, కొందరికే ఉంటుంది. ఇప్పుడు నేను నేను ప్రార్థన నేను వాక్యం బాగా చెప్తాను, కొందరికే అది. నేను నేను ప్రేయర్ స్వస్థత రావాలని గ్యారంటీ లేదు, అది వేరే వాళ్ళకు ఉంటుంది. ఒకవేళ నువ్వు ఏంది ఏమైనా రోగం వచ్చిందో, ఏదైనా కష్టాల్లో ఉన్నావో, నీకు ఏంది దేవుని ఆత్మవరము అంటే కలిగిన వాళ్ళకి పోయి ప్రార్థన చేయించుకోవాలి, పోవాలా? ఆయన చేస్తేనే అవుతుందా అంటే దేవుడు అలా నిర్మించండి, దాన్ని గర్వం అంటారు. ఆయన దగ్గర ఎందుకు పోవాలా అంటే దేవుడు ఆయనకి ఇచ్చిన వరము. ఆమేన్. ఈ అన్ని వరాలు కూడా దేవుడు. ఇప్పుడు కొంతమంది బయలుదేరి సువార్త చేసిన వాళ్ళు కొంతమంది పడదు. అద్భుత కార్యం చేసిన వాళ్ళకి ఎట్లుంటుందంటే, ఏ మేము అద్భుత కార్యం కూడా చేస్తాం, వాళ్ళు ఉట్టి సువార్త చేస్తారు, వాళ్ళు ఇట్లా ఆత్మకార్యం లేదంటారు. అర్థమైందా? కానీ వాళ్ళకి అర్థమయ్యేది ఏంటంటే కొందరికే దేవుడు ఇచ్చిండు. సువార్త చేసిన వాడు ఎట్లా అంటాడంటే, మేమే వీధి వీధికి వెళ్ళి చేస్తాము, వీళ్ళందరూ చర్చిలలో గుంపులు పెట్టుకుంటారు, బయటికి రాలంటారు. తప్ప దేవుడు వాళ్ళని అలా వాడుకుంటున్నాడు, అలానే వాడుకుని దేవుడు మీకు ఒక్కరికి ఆ భారం ఇచ్చిండు, వీధులకి వెళ్ళి సువార్త చేయను. దేవుడికి ఒక్కడే నీకు ఆ భారం ఇచ్చిండు, ఎవరు రోగుల కోసం ప్రార్థన చేయలేని. కొందరికి కొందరికి కొందరికి. అందుకే బైబిల్ స్పష్టంగా రాశారు, చాలా జాగ్రత్తగా చదవాలి బైబిల్ చదివేటప్పుడు. ఆమేన్. ప్రవచించే వరం కొందరికే ఉంటది, వాళ్ళు ఎక్కువ మంచిగా బోధించలేరు, వాళ్ళు సువార్త రోడ్డు మీద చేయలేరు. కానీ వాళ్ళకి ప్రవచనం చేస్తే ఏముంటది? వరం ఉంటది. ఆ వాళ్ళు సువార్త బయట చేయరని చెప్తే వాళ్ళని కొట్టేస్తున్నా, దేవుని పని అడ్డుకుంటున్నాం. ఒకటి కొరింథీ మూడు ఎనిమిది చదువు.
ప్రేమ శాశ్వత కాలముండును,
ప్రేమ శాశ్వత కాలం ఉండును.
ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను నిలుపుకోను, జ్ఞానమైనను వ్యర్థమగును.
సో దీన్ని బట్టి వాళ్ళు ఏమంటారంటే వరాలు ఆగిపోయినాయి అంటారు. వరాలు ఆగిపోయినాయి, అపోస్తులు లేరు కాబట్టి, దేవుని దేవుడు పెట్టిన అపోస్తులు లేరు కాబట్టి ఆగిపోయింది అంటారు. ఇక్కడ ఈ ఈ అధ్యాయం పట్టుకుని అంటారు చాలా మంది పెద్ద పెద్ద టీచర్స్ వాళ్ళు, మామూలు కాదు, వాళ్ళు చాలా మంది ఫాలోవర్స్ ఉంటారు. ఫారెన్ లో స్టార్ట్ అయింది ఇవన్నీ, వెస్టర్న్ వెస్టర్న్ టీచింగ్స్ ఇవన్నీ. వాళ్ళు ఏదో కొన్ని సంఘాల్లో కొన్ని మిస్టేక్స్ చూస్తారు, దాన్ని పట్టుకొని ఇక నోటుకొచ్చిందంతా చెప్పేస్తారు. ఇక అపోస్తులు ఉన్న వరకే స్వస్థలైనాయి, అపోస్తులు ఉన్నదాకనే ప్రవచనాలు చెప్పారు, అపోస్తులు ఉన్న వరకే అయింది, ఇదైంది, అదని అంటారు. కానీ వాళ్ళ వాళ్ళ మైండ్ ఏంటంటే అపోస్తులు ఉంటేనే చేస్తారని. అపోస్తులు ఉంటే చేయడం కాదు, దేవుడు ఉంటే అయితే నా పనులు. దేవుడు ఉన్నాడా నేడు దాకా? నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన పవర్ ఏమైనా తగ్గిపోయింది ఇప్పుడు? ఆయన ఏమైనా బలహీనంగా అయిపోయిందా? రెండు వేల సంవత్సరాలు అయిపోయింది కదా యేసుప్రభు వచ్చి, ఇప్పుడు కొంచెం ముసలివాడు అయిపోయింది ఏమనుకుంటున్నాను. సో ఇది చూసి వాళ్ళు ఏమంటారంటే ఇవన్నీ నమ్మొద్దు మీరు, ఇది ఆగిపోయినాయి, ఇప్పుడు చేసిన అంటే గిమిక్స్ అని కాదు అది. ఇప్పుడు పౌలు ఇక్కడ ఆగిపోయింది అంటుందంటే దాని అర్థం ఏంటంటే మనం తెలుసుకోవాలి. మొత్తం చదివితే మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఆయన ప్రేమ గురించి, ప్రేమలో మీరు బాగా ఆ వరాన్ని బాగా కోరుకోండి, ప్రేమలో కలిగి ఉండండి. ఎందుకంటే ఒక రోజు అంటే అక్కడ ఉన్న సంఘాలకు ఎట్లున్నారంటే వాళ్ళు గర్వంగా ఉన్నారు, నాకు ఆ వరం ఉంది, ఈ వరం ఉంది, అది ఇది అంటారు. కానీ ఇవన్నిటికన్నా శ్రేష్టమైన ఒకటే బాబు, ప్రేమ కలిగి ఉండాలి. ఎందుకంటే ప్రేమ నిరంతరం అంటాం. పరలోకంలో మనకి ఏం అవసరం లేదు, పాస్టర్ అవసరం లేదు పరలోకంలో. యేసు ప్రభుని చూస్తున్నాం, నీకు విశ్వాసం అవసరం లేదు. చూసినప్పుడు విశ్వాసం ఎందుకు? విశ్వాసం కూడా పరలోకంలో అవసరం లేదు. ప్రవచనాలు ఉండవు, అద్భుత కార్యాలు ఉండవు. ఎందుకంటే నువ్వు పరలోకానికి వెళ్ళినాక ఏమవుతుంది? స్వస్థపరిచి ఉంటావు ఎప్పటికీ. ఆయన మహిమ శరీరంలో ఉంటావు, చావు రాదు, నొప్పులు బాధలు ఏముండవు. నా నెత్తి మీద జుట్టు కూడా వస్తుంది. అర్థమైందా? అది మహిమ శరీరంలో ఉంటామంట. ఆ దాని గురించి మాట్లాడుతూ ఆయన ఏమంటాడు, దీని అన్నిటికన్నా మూడు నిలిచిపోతుంది. ఆ మూడు ఏందని చెప్తాడు, చూపిస్తాడు. కానీ అన్నిటికన్నా విశ్వా ఇది ప్రేమ గొప్పది. అన్ని నిలిచిపోతాయి కానీ పరలోకంలో ఏముండాలా? ప్రేమ అనేది శాశ్వతం, ఎల్లప్పుడూ పోతూనే ఉంటుంది. నిత్యం కావాల మనకు ప్రేమ. ఎందుకంటే ప్రేమ ఉంటేనే మనం దేవుని ప్రేమిస్తాం. దేవుడు ప్రేమ ఉంటేనే మనము మన సహోదరుని ప్రేమిస్తాం, మన తోటి వాళ్ళని ప్రేమిస్తాం, అంతే కదా. అప్పుడే అక్కడ ఐక్యమత్యం అనేది ఉంటుంది పరలోకంలో. ప్రేమ లేకపోతే మొత్తం తెలంగాణ ఆంధ్ర విడిపోయినట్టు విడిపోతుంది. చదువు.
కాగా నిరీక్షణ, ప్రేమ మూడును నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమ.
శ్రేష్టమైనది ప్రేమ, దాని మీద మీ మనసు ఉంచండి అంటారు. ప్రేమ ఎందుకంటే పరలోకంలో ప్రేమ కావాలి అందరికీ. ప్రేమ ఉంటేనే నువ్వు ఆరాధిస్తావు, ప్రేమ ఉంటేనే నీ సహోదరుని ప్రేమిస్తావు, ప్రేమ ఉంటేనే నువ్వు వాళ్ళకి సువార్త చెప్తావు, ప్రేమ ఉంటేనే వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేస్తావు, అంతే కదా. ప్రేమ ఉంటేనే నువ్వు దేవుని దగ్గరికి పోతావు, అంతే కదా. రెండు ఆజ్ఞలు అన్నాడు యేసుప్రభు, అన్నిటికన్నా మించింది ఏంది?
తల్లిదండ్రులను ప్రేమించు, దేవుని Love your God.
ఫస్ట్ ఫస్ట్ ఏంది? అది second, love your God with all your heart and mind. Second, love your neighbour. So love is for eternal, అంటే శాశ్వతంగా నిలిచిపోయేది ప్రేమ అంటారు. ఇప్పుడు పైన పైన దీంట్లో మనం ఏం చూస్తున్నాము? పౌలు రాసింది ఎక్కడైతే భాషలు ఉండో అవి నిలి నిలిచిపోతాయి అంట. ఇంకేముంది? భాషలు కూడా నిలిచిపోతాయి అంటుంది. అంటే దాన్ని బట్టి వాళ్ళు ఏమంటారు అంటే స్వస్థత వరాలు, ఈ వరాలు, ఆ వరాలు అన్నీ ఆగిపోయినాయి, ఇప్పుడు చేసినవన్నీ గిమిక్స్ అంటారు. ఇప్పుడు ఒకవేళ నిజంగా అది ఆగిపోయిందంటే ఆయన పద్నాలుగవ అధ్యాయం ఏమంటుంది చూడండి,
పద్నాలుగు ఐదులో మీరందరూ భాషలతో మాట్లాడవాలని కోరుతున్నాను
కోరుతుందంట. ఆ ఇదేంది ఆగిపోయింది అన్నారు కదా, మళ్ళీ బా భాషలు మాట్లాడమంటారు ఏంది? భాషల కన్నా ఏం మాట్లాడమంటారు చూడండి నెక్స్ట్.
కోరుతున్నాను కానీ మీరు ప్రవచింపవలనని మరి విశేషంగా కోరుతున్నాను.
ప్రవచించే ప్రవచన చేసే వరం కూడా కావాలంటాడు ఎవరు? పౌలు. మీరు అందులో బాగా ఎదకండి. ప్రవచనిస్తే ఇప్పుడు భాషలు మాట్లాడితే ఎవరైనా అన్యుడు వస్తే వాళ్ళకి అర్థం తెలియదు కాబట్టి మీరు ప్రవచిస్తే ఆయన దేవుని గురించి తెలుసుకొని భయానికి ఆయన సీక్రెట్స్ ఏదైతే బయటకు పడుతుందో దాని భయానికి ఆయన దేవుని తెలుసుకుంటాడని చెప్పి ప్రవచనం వాళ్ళకి వరం కలిగి ఉండండి అంట నేను. ఇప్పుడు పదమూడు వచనంలో ఆగిపోయింది అన్నాడు, పద్నాలుగు వచనం రాగానే మీరు ఇది కలిగి ఉండాలని ఎందుకంటారు? దాన్ని దాన్ని బట్టి ఏమర్థమవుతుంది? వరాలు ఆగిపోలేదు, సంఘానికి ఇచ్చిన సంఘం నేడు దాక్కుంటది, సంఘం ఉండే దాక్కుంటది. ఆమె చదువు.
భాషతో ఎవడైనా మాట్లాడితే ఇద్దరు అవసరమైన యెడల ముగ్గురికి మించకుండా వంతులు చొప్పున మాట్లాడవలెను. ఒకడు అర్థం చెప్పవలెను, అర్థం చెప్పువాడు లేని యెడల అతడు సంఘంలో మౌనంగా ఉండవలెను. కానీ తనతోనూ దేవునితోనూ మాట్లాడుతున్నాడు.
ఇది మనం సంఘానికి బోధించాం. భాషలను మాట్లాడినప్పుడు నేను సడన్గా టటటటట అన్నాను అనుకో, నీకేం అర్థం కాదు. నేను చెప్పింది అంటే ఇంకొన్ని పక్కన పెట్టుకొని దాన్ని అర్థం చేపియాలంట. చేపియకపోతే ఏదవుతుంది? నేను నోరు మూసుకొని కూర్చోాలంటే బైబిల్. నువ్వు ఇంకా దేవుని మధ్యలో మాట్లాడుకో, మైక్లో మాట్లాడద్దు అంటాడు, పబ్లిక్ లో మాట్లాడద్దు అంటాడు. అది లాస్ట్ పాయింట్ ఎవరు ఇచ్చారు? అపోస్తలు పౌలు. అదే లాస్ట్ భాషల గురించి మాట్లాడేది. భాషలు ఉన్నాయంటే ఉన్నాయి, కానీ దానికి అర్థం చెప్పే వాళ్ళు కావాలంట. ఒకవేళ అర్థం నువ్వు చెప్పలేకపోతున్నావు అంటే నువ్వు నువ్వు దేవుని మధ్యలోనే మాట్లాడుకో అంటుండు పౌలు. చదవని ఇంటికి పోయి మొత్తం ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ మొత్తం చదవండి. అదే మెయిన్.
అర్థమైందా? జ్ఞానంతో నువ్వు మాట్లాడితే మనుషులకి అర్థమవుతుంది. దేవుడు అంటే ఏమర్థమవుతుంది, పరిశుద్ధాత్మ ఎవరంటే అర్థమవుతుంది, తండ్రి తండ్రి అయిన దేవుడు, కుమారుని దేవుడు అంటే ఎవరైనా అర్థమవుతుంది అంటే నువ్వు జ్ఞానంతో మాట్లాడు. భాషలు మాట్లాడితే వాళ్ళకి ఏం అర్థం కాదని పౌలు మనకి క్లియర్గా చెప్తున్నారు. అట్లా అని చెప్పేసి భాషలు ఆగిపోయిందని మాత్రం ఇక్కడ చెప్పలేదు. అది ఫారెన్ టీచింగ్. ఫారెన్ అంటే వెస్టర్న్ నుంచి వస్తున్నాయి. చాలా మంది అట్లా చెప్తున్నారు, తప్పుడు అది. ఇండియన్స్ ఎట్లుంటారంటే, ఇండియా వాళ్ళ తెలుగు ఎట్లుంటుంది అంటే ఎవరైనా తెల్లగా వచ్చేదని చెప్పేసి అదే పట్టేసుకుంటారు, అదే కరెక్ట్ అంటారు. ఇంగ్లీష్ కొంచెం మంచి మాట్లాడంగానే అబ్బో ఈడే జ్ఞానవంతుడు అంటారు. వాడు ఎంత కరెక్ట్ చెప్తున్నాడు, ఎంత తప్పు చెప్తున్నారు పక్క పెట్టేస్తారు, వాక్యాన్ని కూడా పక్క పెట్టేస్తారు. అర్థమైందా? ఆమేన్.